పొటాటో పెప్పర్ మసాలా కర్రీతో పాటు మంచి కాంబినేషన్ పాలకూర పప్పు ఈ విధంగా తయారు చేసుకున్నారంటే అసలు చాలా అంటే చాలా టేస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to T Anu's kitchen Telugu. ఈరోజు రెసిపీ ఎప్పట్లా కాకుండా మనం ఈరోజు చాలా వెరైటీగా పాలకూర పప్పు, దీనికి మంచి combination potato pepper masala curry తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఈ రెండు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ రెండు మంచి కాంబినేషన్ కర్రీస్ అండి. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి, చాలా టేస్ట్గా ఉండే కర్రీస్ రెడీ అవుతాయి. ఇప్పుడు వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేస్తూ ఉండండి, వీడియో నలుగురికి షేర్ చేస్తూ ఉండండి. రండి, ఈ రెండు కూడా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ముందుగా పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి రెండు కట్టలు మీడియం సైజు కట్టలు ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని ఒక ఫైవ్ టైమ్స్ కూడా బాగా క్లీన్ చేసుకోవాలి పాలకూర. అలా క్లీన్ చేసుకున్న దాన్ని మొత్తంగా ఇలాగ స్టెయినర్లో పెట్టేశాను. నేను వన్ కప్ అనేది పప్పు వేసేస్తున్నాను. ఈ పప్పు అనేది ఒక రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలాగ ప్రెస్ చేస్తూ క్లీన్ చేసుకోండి, వాటర్ బాగా ఫ్రెష్గా వచ్చేంత వరకు. ఇలా క్లీన్ చేసుకున్న పప్పులో ఆయిల్ వేస్తున్నాను. ఇలా ఆయిల్ వేయటం వల్ల పప్పు ఉడికిన తర్వాత పైన అనేది పొంగకుండా ఉంటుందండి. ఆయిల్ కంపల్సరీగా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు. ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో సేమ్ కప్పుతోని త్రీ కప్స్ వాటర్ యాడ్ చేసుకోండి. వన్ కప్పు కందిపప్పుకి three cups water. Water add చేసుకున్న వెంటనే కుక్కర్ మూత పెట్టేసేసుకొని ఫైవ్ విజిల్స్ వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలి. కుక్కర్ బాగా చల్లారిపోయిన వెంటనే ఇప్పుడు ఓపెన్ చేద్దాం. పప్పు అంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది. ఇలా మెత్తగా అయిపోయిన పప్పునంతా కూడా బాగా పప్పు గుత్తితో ఇంకా మెత్తగా మెదుపుకోండి. ఇలా మెత్తగా మెదుపుకున్న పప్పు అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. పాలకూర పప్పు తయారు చేసుకోవడానికి ఇప్పుడు ప్యాన్లో టూ టేబుల్ స్పూను ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూను జీరా, హాఫ్ టేబుల్ స్పూను మెంతులు, చిన్న పీసెస్ కట్ చేసుకున్న ఒక్క ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి. ఉల్లిపాయ వేగుతూ ఉండగానే దీంట్లో సాల్ట్ వేసేస్తున్నాను. టూ టేబుల్ స్పూను సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయ ఈ విధంగా వేగిపోయిన వెంటనే దీంట్లో ఒక్క టమాటా కూడా దీంతో పాటు బాగా సాఫ్ట్గా అయిపోవాలి. బాగా మగ్గిపోయిందండి. ఈ విధంగా మగ్గిపోయిన వెంటనే ముందుగా మనం పాలకూర అంతా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోండి దీంట్లో. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిన్న ఉసిరికాయ ఇంత చింతపండు ఇలా జ్యూస్ చేసి పెట్టుకున్నాను. ఈ చింతపండు అంతా కూడా దీంట్లో వేసేసుకున్నాను. వాటర్ యాడ్ చేస్తున్నాను. చింతపండు జ్యూస్ అంతా కూడా చిన్న ఉసిరికాయ ఎంత చింతపండు అండి, ఎక్కువ వేసుకోవద్దు. పెట్టేసేసుకొని ఒక త్రీ లేక ఫోర్ మినిట్స్ మగ్గించేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఫోర్ మినిట్స్ అయిపోయాక ఇప్పుడు మూత ఓపెన్ చేసేయండి.
మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిపోయిన మొత్తం కూడా పాలకూరను అంతా కూడా ఇలాగ గరిటతో బాగా ప్రెస్ చేసేసేయండి. అందుకే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారనుకోండి, చక్కగా బాగా మెత్తగా ఉడికిపోద్ది. పాలు చేసుకున్న పప్పు అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాం. చిన్నప్పుడే వాటర్ యాడ్ చేశాను. ఈ వాటర్తో పాటు మొత్తం కూడా ఇదంతా దీంట్లో వేసేసుకుందాం. కుక్కర్లో కొద్దిగా వాటర్ పోసేసి దీంట్లో యాడ్ చేసేసేయండి. పప్పు వేసిన వెంటనే కూడా స్టవ్ బంద్ చేయొద్దు. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక వన్ మినిట్ లేక టూ మినిట్స్ వరకు కూడా ఇలాగే కుక్ చేసుకోవాలి. పాలకూర అంతా ఫ్లేవర్ అంతా కూడా మనకి పప్పులోకి వెళ్తుంది. అప్పుడు చాలా టేస్ట్ వస్తుంది పాలకూర పప్పు. చూస్తున్నారు కదా, ఇంకా అవ్వలేదండి, మొత్తం కూడా ఇంకా ఉంది. లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. టూ మినిట్స్ అయిపోయిన వెంటనే కూడా ఇప్పుడు కొద్దిగా చిక్కపడిపోయింది. చూస్తున్నారు కదా, ఇలా చిక్కపడిపోయిన వెంటనే కూడా ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేద్దాము. ఇంకా ఇది చల్లారిన తర్వాత ఇంకా చిక్కపడిపోద్దండి. అందుకని ఈ టైంలోనే మనం స్టవ్ బంద్ చేసేసుకోవాలి. నెయ్యి యాడ్ చేస్తున్నానండి ప్యాన్లో. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోండి. దీంట్లో వేయిపోయిన వెంటనే కరివేపాకు, ఒక చిటికెడంతా ఇంగువ, ఇవన్నీ కూడా బాగా వేగిపోయాయి. ఇలా వేగిపోయిన వెంటనే ఇప్పుడు మనం కారం వేసుకోవాలండి. దీంట్లో కారం వేస్తున్నాను. బాగా కలిపేసేసుకొని ఇప్పుడు వెంటనే స్టవ్ బంద్ చేసేయండి. ఇప్పుడు ఈ పప్పులో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ పప్పులో కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, కలర్ ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా పాలకూర పప్పు తయారు చేసుకోవడం వల్ల మొత్తం కూడా మనం వేసిన తాలింపు అంతా పప్పులో వేసిన వెంటనే కూడా పప్పు అంతా కూడా ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, పాలకూర పప్పు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే కావాలని అడుగుతారు ఇంట్లో వాళ్ళందరూ. అంత టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీరు పాలకూర పప్పు ఏ విధంగా తయారు చేసుకుంటారో తప్పకుండా నా కామెంట్స్లో తెలియజేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు రెండోది వచ్చేసి పొటాటో పెప్పర్ మసాలా కర్రీ తయారు చేసుకుందాము. పొటాటో పెప్పర్ మసాలా కర్రీ తయారు చేసుకోవడానికి బంగాళదుంపలు నేను ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో పెట్టేసుకున్నారనుకోండి, చక్కగా ఉడికిపోతాయి. ఈ విధంగా ఇలా ఉడికిపోయిన వెంటనే పైన చెక్కు తీసేసుకొని ఇదంతా కూడా ఇలా మీడియం సైజు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. బంగాళదుంపలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి ఈ మసాలా తయారు చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ వన్ టేబుల్ స్పూను సోంపు, హాఫ్ టేబుల్ స్పూను పెప్పర్, మిరియాలండి, బాగా మెత్తగా చేసుకోవాలి. ఇలా నూరుకున్న పౌడర్ అంతా కూడా సైడ్ పెట్టేసుకోండి. ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను ప్యాన్లో. ఆయిల్ బాగా కాయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా. జీరా అంతా బాగా వేగిపోయిన వెంటనే స్మాల్ టేబుల్ స్పూన్తో one tablespoon ginger garlic paste. Ginger garlic paste వేగుతూ ఉండగానే కొద్దిగా వన్ పించి ఇంగువ, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, చిన్న చిన్న పచ్చిమిర్చి వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. బంగాళదుంపలో సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే ఒక రెండు రెమ్మల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, మళ్ళీ తర్వాత ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయిన వెంటనే ఒక టమాటా వేస్తున్నాను.
టమాటా అంతా కూడా బాగా సాఫ్ట్గా అయిపోయింది. ఇలాగ సాఫ్ట్గా అయిపోయిన వెంటనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon red chilli powder, roast చేసిన ధనియా పౌడర్ అండి ఇది. మనం ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న ఈ మసాలా పౌడర్ అంతా ఇప్పుడు వేసుకోవాలి. ఈ ఇలా వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల ఈ మసాలా అంతా కూడా చక్కగా మాడిపోకుండా అన్నీ బాగా కలుస్తాయి. మనం వేసిన వెంటనే కూడా ఈ ఆయిల్ సపరేట్ పడేంత వరకు కూడా ఈ మసాలా అంతా కూడా బాగా మగ్గించేసుకోవాలి. మసాలా అంతా కూడా బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇలా సపరేట్ అయిపోయిన వెంటనే మనం బాయిల్ చేసుకున్న పొటాటా అంతా కూడా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుని అన్ని దీంట్లో వేసేసుకోండి. పొటాటాకి బాగా పట్టించేసేయాలి, బంగాళదుంపలు బాగా పట్టించేసేయాలి. లో ఫ్లేమ్ లో పెట్టి వన్ మినిట్ వరకు కూడా ఇలాగే వదిలేస్తే ఈ బంగాళదుంపకి అంతా మసాలా చక్కగా పట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఎంత చేంజ్ అయిపోయిందో చక్కగా ఇలాగా బాగా మగ్గిపోయిందండి. ఇలా మగ్గిపోయిన వెంటనే ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేసుకొని కొద్దిగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసిన కొత్తిమీర వేస్తున్నాను. ఈ కర్రీ పూరీలోకి, రోటీలోకి, చపాతీ, పుల్కాలోకి, వైట్ రైస్లోకి అన్నిట్లో కూడా చాలా బాగుంటుందండి. వెంటనే సర్వింగ్ ప్లేట్లో తీసేసుకుందాం. Potato pepper masala curry ready అయిపోయింది. కొత్తిమీర వేసేస్తున్నాను. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. పొటాటో పెప్పర్ మసాలా కర్రీతో పాటు ఇప్పుడు మనం తయారు చేసుకునే పాలకూర పప్పుతో కాకుండా ఈ విధంగా ఒక్కసారి ట్రై చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పాలకూర పప్పుతో పాటు మంచి combination pepper potato masala curry. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నలుగురికి షేర్ చేయండి, లైక్ చేయండి. T.ANU'S Kitchen subscribe చేసుకోండి. Thank you.